హాయ్ అండి అందరికీ, నేను మీ Triveni నరేష్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా నిమ్మ తోట దగ్గరకు వచ్చినాం. ఇవ మా వదిన, మా టామిగాడు. నారు కొంచెం అంతా మిగిలితే మేము నారు అడిగేసి పోతున్నాం అన్నట్టు. ఇగో ఇది మా నిమ్మ తోట. నేను ఒరిసా పోయి వచ్చే కల్లా నిమ్మ చెట్లు పెద్ద అయినాయి, కొంచెం పెద్ద పూత వస్తున్నాయి. పూత చేస్తా. నిమ్మకాయలు మా అమ్మ పీకేద్దామని అనుకుంది, కానీ పీకే ఒక సంవత్సరం చూద్దాం ఉండంటే ఉన్నది నిమ్మ చెట్లు. మా అమ్మ అయితే పీకేద్దాం పీకేద్దాం అన్నది. అగో మా అమ్మ పీకేద్దాం అంటే ఈ ఒక్క సంవత్సరం ఉండు అంటే ఉన్నది అని చెప్తున్నా. ఇక్కడ మేము కొత్త బోర్ వేయించినాం, చూపిస్తారా? అరే నేను ఆడ ఉన్నాగానే వేసిర్రు. ఇగో ఈ బోర్ పాయింట్ ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఆయన జియాలజిస్ట్ వచ్చి చూపిస్తే మా పొలం పక్కన ఇంకొక ఆయనకు తెలుసు ఇక్కడ వాటర్ ఉన్నాయని చెప్తే మా నాన్న ఎంత బతిమాలినా చెప్పలేదంట, చెప్పలేదు. మొన్న ఇంకొక ఆయన వచ్చి కొబ్బరికాయతో చూసి చూపిస్తే పడ్డాయి నీళ్ళు, రెండించులు పోస్తుంది. బోర్ ఇంకొక దగ్గర ఉంది పోసేది, లెఫ్ట్ పెట్టినాం. యూట్యూబే, వాట్సాప్ కాదు. మా అమ్మ యూట్యూబ్లో పెడుతున్నావేందిరా అంటుంది. నేను ఇగో ఒరిస్సా నుంచి అమ్మ వంకాయ చెట్లు అయ్యా, ఇగో వంకాయ చెట్లు ఒరిస్సా నుంచి తెచ్చిన వంకాయ చెట్లు ఇయ్యి. కోతులు ఉంచుతాయా అనే మా టామిగాడు నేను ఎటు పోతే అటే వస్తుంది. ఇది ఇరవై సంవత్సరాల క్రితం ఒక రెండు వేలు ఇస్తా, అప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం రెండు వేలు అంటే చాలా ఎక్కువ అన్నట్టు. రెండు వేలు ఇస్తా అన్నా చెప్పలేదు ఆయన, ఏడ బాగుపడిపోతామో అని చెప్పి. ఇన్ని సంవత్సరాలకు మన నేర్పించింది మా అమ్మ. సావిత్రదినా నిమ్మ తోట ఎట్టుంది?
బాగుంది.
మందవాళ్ళు కొట్టిర్రు.
అన్న.
అన్న వచ్చినాక నిమ్మ తోట బాగుండదా? కొయ్యాలే, నిమ్ కాయలు అయినాయి కొయ్యాలి. ఇవాళ రేపు కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత కోస్తాం. మా అమ్మ ఇరవై నాలుగు గంటలు దీంట్లోనే పని చేస్తుంది.
మాట్లాడుతున్నా
సరే అండి, బాయ్.
మాట్లాడుతున్నా.
వీడియో నచ్చితే మాట్లాడట్లే, వీడియో యూట్యూబ్లో పెడదాం. వీడియో నచ్చితే వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.